ములుగు జిల్లా వ్యాప్తంగా భూకంప ప్రకంపనలతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇంట్లో పడుకున్న వారు, గద్దెలపై కూర్చున్న వారు, మంచాలపై నిద్రిస్తున్న వారు భూమి ప్రకంపనలకు లేచి బయటకు పరిగెత్తారు. జిల్లా కలెక్టర్ దివాకర ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని, ఇప్పటివరకు ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు పొద్దున్న సుమారు సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ మధ్యలో five point three Richter scale magnitude earthquake ఇక్కడ అవ్వడం జరిగింది.
కారు ఊగింది, నేను కూడా ఇట్లా ఇట్లా ఊగినా. నేను సైకిల్ తొక్కుతున్నప్పుడు భూమంతా కదిలినట్టయి నాకు కళ్ళు తిరిగి నేను కింద పడ్డా, సైకిల్ కింద పడ్డా. ఆగు కొంచెం.
అందరూ అదే వాయిస్ అంటున్నారు. మరి మాకు ఏం తోస్తలేదు, భయాందోళనకు గురవుతున్నాం. దయచేసి దీన్ని ఈ ప్రభుత్వం ఏదైనా మమ్మల్ని ఏదో ఒక రకంగా మాకు దీన్ని దీన్ని ఏదో రకంగా దాన్ని కనిపెట్టి సాయం చేయగలరని కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.